నమస్తే, ఏపీ స్పాట్ న్యూస్కి స్వాగతం. నా పేరు శాలిని. ముందుగా ఏపీ స్పాట్ న్యూస్లో ముఖ్యాంశాలు.
రాష్ట్రంలో అన్నదాతల శ్రమను అడ్డంగా వైసీపీ ప్రభుత్వం దోచుకుంటుందని విజయనగరం జిల్లా రాజాం టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి కొండ్రు మురళీమోహన్ జగన్ ప్రభుత్వంపై మండిపడుతూ ప్రధాన రహదారిపై నిరసన చేపట్టారు. మన జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్ మిల్లర్లు దళారీలతో చేతులు కలిపి రైతు నుండి కొనుగోలు చేయవలసిన ధాన్యం 80 కేజీలకు బదులు 5 కేజీల నుండి 7 కేజీల వరకు అక్రమంగా తీసుకొని రైతుల శ్రమను దోచుకుంటున్నారని, దీనికి తోడు జిల్లా అధికారులకు ఫిర్యాదు చేసిన వారు కూడా ప్రభుత్వ దళారులుగా మారారని, ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు దృష్టి పెట్టి ఈ దళారీల వ్యవస్థకు అడ్డుకట్ట వేయకపోతే రానున్న రోజుల్లో రాష్ట్రమంతటా రైతులతో నిరసనలు చేపడతామని హెచ్చరించారు.
అన్ని విధాల ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం రైతుల పట్ల ప్రేమగా లేదు. ఎంతో కష్టపడి ఖరీఫ్లో పండించిన ధాన్యం ఈరోజు గిట్టుబాటు ధర లేదు. అలాగే ప్రభుత్వం తీసుకున్న ధాన్యం కూడా ఈ జిల్లాలో 80 కేజీల బదులు 85 నుంచి 87 కేజీలు తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడ రాష్ట్రంలో ఏ జిల్లాలో లేని విధంగా ఇక్కడ మిల్లర్లు కానీ ఇక్కడ మాఫియా దోచుకోవడం జరుగుతుంది. ఈ జిల్లాలో ఉన్న మరి ముఖ్యమంత్రికి తెలీదా? ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రికి తెలీదా? ఖచ్చితంగా ఇది తెలిసే జరుగుతుంది. కోట్ల రూపాయల అవినీతి జరుగుతుంది. రైతులు పొట్టలు కొడుతున్నారు. రైతులు కష్టించి పనిచేసి ఈరోజు ధాన్యం పండిస్తే ప్రతి మిల్లర్ కూడా ఈరోజు 80 కేజీల బదులు 85 నుంచి 87 కేజీలు తీసుకోవడం జరుగుతుంది. ఈ విజయనగరం జిల్లాలో జేసీతో మాట్లాడితే రెస్పాన్సిబుల్గా లేడు. అలాగే ఈ జిల్లాలో ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, మంత్రులు ఏం చేస్తున్నారు? ఈ జిల్లాలో ఉన్న జిల్లా పరిషత్ చైర్మన్ మరి ఎవరైతే శ్రీను ఉన్నాడో చిన్న శ్రీను, ఆయన ద్వారానే 87 కేజీలు 85 కేజీలు రైతు దగ్గర 5 నుంచి 7 కేజీలు దోచుకుంటున్నారని ఈ జిల్లాలో ప్రతి ఒక్కరూ చెప్పడం జరుగుతుంది. మిల్లర్లు కూడా ఈరోజు మాట్లాడితే మాకు తడి ఎక్కువ ఉంది, మరి పొడి లేదని చెప్తున్నారు. రైతులు ఆల్రెడీ ఇప్పటికీ ధాన్యం కోసి ధాన్యం ఎండబెట్టి ఒక నెల రోజు దాటింది. అయినప్పటికీ ఈ రోజు కూడా తడి ఉందని చెప్పి మరి 5 నుంచి 7 కేజీలు తీసుకోవడం జరుగుతుంది. దీన్ని వెంటనే ప్రభుత్వం చర్య తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి, నిజంగా నువ్వు రైతుకి మరి రైతు బాంధవుని చెప్పుకుంటున్నావు. ఈరోజు ఈ జిల్లాలో మొత్తం అందరూ ప్యాడీ కూడా ధాన్యం అందరూ కూడా పండించిన ప్రతి రైతు కూడా కళ్ళంట మరి తడి పెడుతున్నాడు, బాధపడుతున్నారు. ఈ జిల్లాలో ఉన్న కలెక్టర్ ఏం చేస్తున్నారు? ఈ జిల్లాలో ఉన్న జేసీ ఏం చేస్తున్నారు? రేపు 2 రోజుల్లో మీరు చర్య తీసుకోకపోతే జిల్లా అంతా కూడా ధర్నాలు చేస్తాం. మీకు రైతుల కోసం తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు మేమందరం కూడా రైతుల కోసమే మేము ఖచ్చితంగా ముందుంటాం. రైతులకు న్యాయం చేసే వరకు కూడా పోరాడతామని సందర్భంగా తెలియజేస్తున్నాం.